Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము క్షేమాభివృద్ధి కలుగజేయు నాలుక. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను పొందినప్పుడు మొదట దేవుడు అతని నాలుకను తన స్వాధీనమందుంచుకొనును. అందరూ పరిశుద్ధాత్మతో నిండినవారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. భాషతో మాటలాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకొనును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 4వ వచనము. అన్య భాషలతో మాట్లాడుట ద్వారా స్వరపేటికకు ప్రాణం పోయబడి నరములన్నీయు సరి అయిన విధముగా క్రియ చేయవలెనని స్వరపేటిక ఆజ్ఞాపించినను వాస్తవమును ఇది మనకు విశదపరుచుచున్నది. మన యొక్క నాలుక మన హృదయము పైన ప్రభావము కలిగి ఉన్నది. హృదయము నిండియుండు దానిని బట్టి ఒకని నోరు మాటలాడును. లూకా సువార్త 6వ అధ్యాయము 45వ వచనము. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొని ఉన్న ఎడల వాని భక్తి వ్యర్థమే. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనము. నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగును గాక. కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 14వ వచనము. నాలుకకు చెవికి కూడా సంబంధము కలదు. అలసిన వాని మాటల చేత (నాలుక ఆంగ్లంలో) ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు ప్రభువగు యెహోవా నా చెవికి వినుబుద్ధి పుట్టింపగా. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4, 5 వచనములు అని చదువుచున్నాము. యెషయా 6 అధ్యాయము 4, 8 వచనములలో ప్రవక్త యొక్క నాలుక శుద్ధి చేయబడుట తోడనే అతడు దేవుని స్వరమును వినగలుగుచున్నాడు మరియు అతని జీవితము దేవుని పిలుపుకు లోబడుటకు సిద్ధముగా ఉన్నట్లుగా మనము చూచుచున్నాము. వేరొక విధముగా చెప్పాలంటే, నీవు దేవుని స్వరము వినని ఎడల నీ నాలుక శుద్ధీకరణ అవసరమని అర్థము. వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియ్యకుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 29వ వచనము. ప్రతి మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.